వేములవాడ రాజన్న క్షేత్రంలో శ్రావణమాస పూజలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి శ్రావణ సోమవారం సందర్భంగా ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు కోడెమొక్కులు చెల్లించి స్వామివారిని దర్శించుకున్నారు. అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయంలో బ్రేక్ దర్శనం ప్రారంభమైంది. వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో వినోద్ రెడ్డి ప్రారంభించారు. బ్రేక్ దర్శనం ప్రతిరోజు 2 పర్యాయాలు ఉంటుంది. దీని ధరను 300గా నిర్ణయించారు. ప్రతిరోజు ఉదయం 10:15 నుంచి 11:15 వరకు ఒకసారి, సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు మరోసారి ఈ దర్శనం ఉంటుంది.